కాన్వెక్స్ అంటే నీకు ఇప్పుడు బయట ఇప్పుడు ఏం చేయాలి నేను జస్ట్ ఒక టూ పాయింట్స్ ఉంటాయి చూసినావా, ఆ టూ పాయింట్స్లో లైన్స్ గీసుకోవాలి. ఆ లైన్స్ గీసుకున్నప్పుడు ఏమవుతుందంటే నీకు ఇప్పుడు నీకు ఏబిసిడిఈఎఫ్జిహెచ్ అనే పాయింట్స్ ఉన్నాయి కదా, ఏని బిని కనెక్ట్ చేసుకో. ఈ ఏని బిని కనెక్ట్ చేసుకున్నప్పుడు నీకు ఏం కావాలంటే నీకు ఒక ఓన్లీ ఒకటే సైడ్ పాయింట్స్ మొత్తం ఒకటే సైడ్ ఉండాలి, ఇంకొక సైడ్ ఉండదు. ఏబి నీకు ఇప్పుడు నువ్వు చివరిలో గీసిన అనుకో పాయింట్స్, ఈ పాయింట్స్ మొత్తం రైట్ సైడ్ రైట్ సైడ్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ పాయింట్స్ ఉండదు. రైట్ సైడ్ పాయింట్స్ ఉండాలి. ఓన్లీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మళ్ళీ లెఫ్ట్ సైడ్ అన్ని ఎక్స్పోజ్ కాదు, మొత్తం లైన్స్ ఉండాలి రైట్ సైడ్. అదేరా ఈ ఓన్లీ అన్ని ఇక్కడ లోపలికి వెళ్ళి అన్ని లోపలికి షేప్ కొడతా నీకు.
Start.
ఇప్పుడు ఇది అతికిస్తా.
Start.
Hi అండి, నేను ఒక టీ కప్ తీసుకొని టీ కప్కి ఈ షేప్ కట్ చేసుకొని ఈ షేప్లో ఇది ఇలా అతికించుకున్నానండి. ఇది నేను ఈరోజు గణేష్ బొమ్మని చేసుకొని రమ్మన్నారు ఈరోజు స్కూల్లో. నెక్స్ట్ ఇలా కిరీటం చేసిన తర్వాత ఇక్కడ ఇయర్స్ అతికిస్తున్నాను. చూడండి, ఇలా కొంచెం గమ్ థిక్గా పెట్టుకొని ఇయర్స్ ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా two sides two ears. Next ఇక్కడ ఒక I I కూడా ఇక్కడ పెడుతున్నానండి. ఇలా మనం షేప్ గీసుకున్న దాన్ని ఇలా ఐస్ కూడా ఇలా అతికించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక తొండం అతికించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఐ చూడండి, ఈ ఐని ఇలా పెట్టుకోవాలి.
ఇది గమ్ కొంచెం తిక్క పెట్టుకోండి, తిక్క పెట్టుకుంటేనే ఈ పేపర్ కప్కి ఇది అతుకుతుందండి. చూడండి నేను ఎంత తిక్క పెట్టాను. ఇలా పెట్టి ఈ ఇయర్ని కూడా ఇక్కడే పేస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఈ కిరీటానికి మొత్తం ఇలా కలర్ పెన్సిల్స్తోనే డిజైన్ గీసుకుందాం. మధ్యలో ఇంకొక కలర్ యాడ్ చేసుకుందామండి. చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ ఇంకా స్టోన్స్ అతికించుకుంటే ఇంకా బాగుంటుందండి, కానీ ప్రజెంట్ నేను స్టోన్స్తో కాకుండా ఓన్లీ ఇలా కలర్స్తోనే ఫిల్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో రెడ్ కలర్ స్కెచ్తోనే ఇలా చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇది ఈరోజు మా పాపకు స్కూల్లో ప్రాజెక్ట్ ఇచ్చారండి, గణపతి ఇలా పేపర్ కప్స్తో చేసుకొని రమ్మని చెప్పి. చూడు ఎంత బాగుందో చూడండి. చూడండి మన గణపయ్య ఎలా రెడీ అయిపోయాడు. చూడండి ఇలా డెకరేషన్ చేసుకున్నాక ఎలా ఉందో. ఐస్, తొండం, ఇయర్స్ ఇయర్స్ కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఇయర్స్ కొంచెం ముందుకు అంటానండి. ఇప్పుడే గమ్ పెట్టాం కాబట్టి ముందుకు అనడానికి లేదు, కొంచెం స్టిక్కీ అయిపోయిన తర్వాత అంటానండి. ఇలా పేపర్ కప్తం చేసుకొని రమ్మన్నారు స్కూల్లో. మీరు కూడా మీ పిల్లలకి ఎవరికైనా ఇలా ప్రాజెక్ట్స్ ఇస్తే చూడండి ఇలా చేయండి. మట్టితో కాకపోయినా పేపర్తోనైనా ఇలా గణపతిని చేసేవండి, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
వీటిని తయారు చేయడానికి నేను ఇలా ఏ ఫోర్ సైజ్ పేపర్లో కలర్ పేపర్స్ దొరుకుతాయండి. నేను అలా కలర్ పేపర్స్ తీసుకున్నానండి. Two colour papers two colour papers and colour pencils తీసుకున్నానండి. కలర్ పెన్సిల్స్తో పాటు ఒక సీజర్, ఒక గమ్ డబ్బా తీసుకున్నానండి. గమ్ డబ్బాతో పాటు కలర్ పెన్సిల్, ఈ పేపర్స్ అనేవి టూ కలర్స్ తీసుకున్నాను. ఎందుకంటే మనకు ఇయర్స్ లోపల టూ కలర్స్ ఉంటే బాగుంటుందని ఇలా తీసుకున్నానండి. ఈ షేప్స్ అన్నీ నేను పెన్సిల్తోనే పేపర్ మీద డ్రా చేసుకొని ఆ పెన్ అవన్నీ కట్ చేస్తూ ఇలా తయారు చేశానండి. చూడండి, ఇవన్నీ షేప్స్ ఇలా కట్ చేసుకొని ఒక్కొక్కటి ఇలా పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకొని గణపతిని ఇలా రెడీ చేసుకోండి. ఎలా ఉందండి? మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇలా తొండానికి మధ్య మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోండి ఇలా, ఎందుకంటే ఇలా ఉంటే ఇంకొంచెం బాగుంటుంది. నార్మల్గా తొండానికి కూడా ఇలా ఉంటుంది కదా. పెన్సిల్తోని ఇలా ఘాట్లు పెట్టుకోండి. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకున్నాక ఎలా ఉందో. ఇలా ఇంకా స్టోన్స్ అతికించుకుంటే ఇక్కడ చాలా బాగుంటుందండి. అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. స్టోన్స్కి అయితే ఇంకా అట్రాక్టివ్గా ఉంటుందండి. నేనైతే ప్రజెంట్ నా దగ్గర ఉన్న పేపర్స్తోనే నేను ఇలా సింపుల్గా చేశానండి. ఇవి మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఈ ఇయర్స్ని ఇలా అంటే అది ఇంకా మంచిగా వస్తుందండి. కానీ నేను ఇప్పుడే స్టిక్ చేశాను కాబట్టి అది కొంచెం బ్యాక్ సైడే ఉంచానండి. మీరు కూడా ట్రై చేయండి.